Team India star batter Virat కోహ్లీని కొత్త ఏడాదిలో పలు రికార్డులు ఊరిస్తున్నాయి. అంతర్జాతీయ టీ20లతో పాటు టెస్ట్ క్రికెట్కు వీడ్కోలు పలికిన విరాట్ కేవలం వన్డే ఫార్మాట్తో పాటు ఐపీఎల్ మాత్రమే ఆడుతున్నాడు. తనకు అచ్చొచ్చిన వన్డే ఫార్మాట్లో పాత కోహ్లీలా చెలరేగిన అతను సౌత్ ఆఫ్రికాపై 2 శతకాలు, ఒక అజేయ హాఫ్ సెంచరీతో గత ఏడాదిని ఘనంగా ముగించాడు. అదే జోరును కొత్త ఏడాదిలోనూ కొనసాగిస్తే 5 రికార్డులను తన పేరిట లిఖించుకోనున్నాడు. ఏడాది మార్చి చివరి వారంలో ప్రారంభమయ్యే ఐపీఎల్ 2026 సీజన్లో విరాట్ కోహ్లీ 9000 పరుగుల మైలురాయి అందుకోనున్నాడు. ప్రస్తుతం అతను 259 ఇన్నింగ్స్లో 8661 పరుగులతో ఉన్నాడు. మరో 339 పరుగులు చేస్తే ఈ రికార్డు కోహ్లీ వశం కానుంది. ఈ ఘనత సాధించిన తొలి బ్యాటర్గా కోహ్లీ చరిత్రకెక్కనున్నాడు. అంతేకాకుండా ఒక ఫ్రాంచైజీ తరపునే ఈ ఫీట్ సాధించిన ఆటగాడిగా నిలవనున్నాడు. గత 3 సీజన్లలో 600 ప్లస్ రన్స్ చేసిన కోహ్లీ ఈ రికార్డు నమోదు చేయడం పెద్ద కష్టమేం కాదు. కోహ్లీ తర్వాత రోహిత్ శర్మ 267 ఇన్నింగ్స్లో 7046 పరుగులతో రెండో స్థానంలో కొనసాగుతున్నాడు. ఐపీఎల్లో 300 సిక్సర్ల మార్కును చేరుకోవడానికి కోహ్లీ కేవలం 9 సిక్సర్ల దూరంలో ఉన్నాడు. ఐఐపీఎల్ చరిత్రలోనే ఈ ఘనత సాధించిన మూడో బ్యాటర్గా కోహ్లీ నిలవనున్నాడు. ఈ జాబితాలో క్రిస్ గేల్, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ కంటే ముందున్నాడు. ఇదిలా ఉంటే అంతర్జాతీయ వన్డేల్లో 15,000 పరుగుల మైలురాయికి విరాట్ కోహ్లీ 443 పరుగుల దూరంలో ఉన్నాడు. ఇప్పటి వరకు కోహ్లీ 296 ఇన్నింగ్స్ల్లో 14,557 పరుగులు చేశాడు. మరో 443 పరుగులు చేస్తే వన్డేల్లో అత్యంత వేగంగా 15,000 పరుగుల మైలురాయి అందుకున్న ఆటగాడిగా కోహ్లీ నిలుస్తాడు. ఓవరాల్గా రెండో ఆటగాడిగా చరిత్రకెక్కుతాడు. సచిన్ టెండూల్కర్ 452 ఇన్నింగ్స్లో 18,426 పరుగులతో అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. శ్రీలంక దిగ్గజ క్రికెటర్ సంగక్కర రికార్డును బద్దలు కొట్టేందుకు కోహ్లీ 42 పరుగుల దూరంలో నిలిచాడు. మరో 42 పరుగులు చేస్తే అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక పరుగులు చేసిన రెండో బ్యాటర్గా కోహ్లీ నిలుస్తాడు. సంగక్కర 3 ఫార్మాట్లలో కలిపి 28,016 పరుగులు చేయగా 623 ఇన్నింగ్స్లో కోహ్లీ 27,975 రన్స్ చేశాడు. న్యూజిలాండ్తో జరిగే అప్కమింగ్ వన్డే సిరీస్లో ఈ రికార్డు బద్దలయ్యే అవకాశం ఉంది. అత్యంత వేగంగా ఈ ఫీట్ సాధించిన ఆటగాడిగా కూడా కోహ్లీ చరిత్రకెక్కనున్నాడు. ఇక అంతర్జాతీయ క్రికెట్లో 150 హాఫ్ సెంచరీలు నమోదు చేసిన బ్యాటర్గా కూడా కోహ్లీ రికార్డు అందుకున్నాడు. ప్రస్తుతం కోహ్లీ 145 అర్ధశతకాలతో ఉన్నాడు. మరో 5 హాఫ్ సెంచరీలు బాదితే ఈ ఘనత సాధించిన రెండో ప్లేయర్గా నిలవనున్నాడు. ఈ జాబితాలో సచిన్ టెండూల్కర్ 164 అగ్రస్థానంలో ఉన్నాడు. కోహ్లీ 229 సార్లు 50+ రన్స్ చేయగా సచిన్ టెండూల్కర్ 264 సార్లు 50+ రన్స్ సాధించాడు.